హలో, welcome to నేను నా వ్యవసాయం వీడియో. ఎస్, ఈరోజు నేను మా ఇంట్లో పెంచే నాలుగంతే నాలుగే మొక్కల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏంటంటే ఇదేం మొక్కో నాకు తెలీదు. ఆ మధ్యలోది ఇప్పుడు నేను చూపించేది అది ఏంటిదో నాకు తెలీదు. బట్ మా ఇంట్లో మా అమ్మ పెంచుతుంటే ఆ కుండీలో ఇది కిందకి వేలాడుతూ చాలా మంచిగా అనిపించి నేను తీసుకొచ్చి ఈ షేప్ పెట్టి పెంచుతున్నాను. ఇది ఏంటో కూడా నాకు తెలీదు, బట్ బాగానే పెరుగుతుంది అనమాట. ఇది మీ అందరికి తెలిసే ఉండొచ్చు, ఇది కనకాంబరం. నేను పెంచే నాలుగు మొక్కలకి అసలు ఎంత బిల్డప్ ఇస్తుంటానో, ఏదో నిజంగా నేను వ్యవసాయం చేస్తున్నట్టే. మీరు కూడా మీ ఇంట్లో అంతే ఫీల్ అవుతారా? అండ్ ఇది money plant. Welcome to money plant అనమాట. మీకు మనీ ప్లాంట్ పెంచడానికి ఒక మంచి టిప్ చెప్తాను, నాకు వర్క్ అయింది ఇది. ఇట్లా మా బటర్ మిల్క్ మజ్జిగ కొంచెం పోస్తే మనీ ప్లాంట్కి పల్చగా చేసుకుని పోయాలన్నమాట. నిజంగానే ఫాస్ట్గా పెరుగుతుంది. నాకు బాగానే వర్క్ అయింది, పెరిగింది కూడా. నేను ఆ వీడియో యాడ్ చేయలేదు, <laughs> కుదరలేదు కాబట్టి. బాయ్.